Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraaji. అల్హమ్దులిల్లాహ్, రమదాన్ యొక్క పవిత్రమైన నెల మన యొక్క జీవితంలోకి వచ్చింది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు ఇలా తెలియజేశారు: అల్లాహు తాలా రమదాన్ యొక్క నెలని మూడు భాగాలుగా విభజించారు. వాటిలో మొదటి పది రోజులు అల్లాహ్ యొక్క రహమతులు, అల్లాహ్ యొక్క కరుణలు మనపై కురుస్తూ ఉంటాయి. అదేవిధంగా రమదాన్ యొక్క రెండవ పది రోజులు అల్లాహు తాలా మన యొక్క పాపక్షమాపణ చేస్తారు. అదేవిధంగా మూడవ పది రోజులు అనగా రమదాన్ నెల యొక్క ఆఖరి పది రోజులలో అల్లాహు తాలా మనల్ని నరకాగ్ని నుండి, నరకం నుండి కాపాడుతారు అని చెప్పి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం వారు మనకి చాలా వివరంగా తెలియజేశారు. ఇప్పుడు మన ముందు రమదాన్ యొక్క మొదటి పది రోజులు ఉన్నాయి కాబట్టి రమదాన్ నెల యొక్క మొదటి పది రోజులు మనం ఈ యొక్క దుఆని ఎక్కువగా చదువుతూ ఉండాలి. ఎలా చదవాలి అంటే, ప్రతి నమాజ్ తర్వాత ఏదైతే మనం రెండు చేతులు జోడించి అల్లాహ్తో దుఆ చేస్తామో ఆ యొక్క దుఆలో ఈ దుఆని తప్పకుండా అడగాలి. అదేవిధంగా మన యొక్క పనులు చేసుకుంటూ, మన యొక్క పనులు ఏదైతే ఉంటాయో వాటిని చేసుకుంటూ, ఇంట్లో ఆడవారు అయితే ఇంట్లో పనులు చేసుకుంటూ, మగవారు అయితే బయట పనులు చేసుకుంటూ, ఎలా అయినా సరే ప్రతి సమయంలో మొదటి పది రోజులలో ఈ దుఆని ఎక్కువ శాతం చదవడం చాలా మంచి ఆచరణ, చాలా మంచి విధానం. ఆ యొక్క దుఆ ఏమిటి అంటే, అల్లాహుమ్మ గఫిర్ వర్హం వ అంత ఖైరుర్ రాహిమీన్. మరోసారి వినండి, అల్లాహుమ్మ గఫిర్ వర్హం వ అంత ఖైరుర్ రాహిమీన్. ఈ దుఆకి అర్థం ఏమిటి అంటే, అయ్ అల్లాహ్, నన్ను క్షమించు, నువ్వు చాలా దయగలవాడవు, నీ యొక్క దయ అందరికంటే చాలా ఉత్తమమైనది, నువ్వు నన్ను క్షమించేవాడవు అని చెప్పి ఈ యొక్క దుఆకి అర్థం వస్తుంది. నా ప్రియమైన సోదర మహాశివులారా, అల్లాహ్ యొక్క రహమతులు ఏదైతే ఉన్నాయో వాటిని గనుక మనం పొందాలి అనుకుంటే పవిత్రమైన రమదాన్ యొక్క నెలలో ఒకటి ఈ దుఆ చదవడం వలన మన యొక్క పాపక్షమాపణ జరుగుతుంది, అల్లాహ్ యొక్క రహమతులు కురుస్తూ ఉంటాయి. అదేవిధంగా రెండవ ఉత్తమమైన విధానం, ఉత్తమమైన లాభం మనకేమి కలుగుతుంది అంటే, ఈ దుఆ చదవటం వలన ఏదైతే పుణ్యాలు ఉంటాయో ఆ పుణ్యాలు కూడా మన యొక్క కర్మపత్రాలలో రాయబడటం జరుగుతుంది. అందువలన ఈ యొక్క అవకాశాన్ని మనం అందరం కూడా వినియోగించుకోవాలి. ఎవరికైతే ఈ యొక్క విషయం తెలియదో ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఇంకా మీకు ఏదైనా సందేహం ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయవచ్చు. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఇన్షాల్లా ఇస్లాంకి సంబంధించిన మరిన్ని విషయాలు మీ అందరికీ తెలియజేయడానికి telugu islam Dharmam channel ప్రయత్నిస్తూ ఉంటుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.